కి స్వాగతం. ఈ రోజు వార్తలోని ముఖ్యాంశాలు. జిల్లాలో బీచ్ ఫెస్టివల్ ను ఘనంగా నిర్వహించేందుకు సన్నాహాలు. బాపట్ల జిల్లా కలెక్టరేట్ లో బీచ్ ఫెస్టివల్ పై ఆక్వా పరిశ్రమల యాజమాన్యాలతో నిర్వహించిన సమావేశంలో జిల్లా కలెక్టర్ వెంకటమురళి. చీరాల హరీష్పేటలో ఓ వ్యక్తి అనుమానాస్పద స్థితిలో మృతి. కేసు నమోదు చేసి విచారణ చేపట్టిన పోలీసులు మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం చీరాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు. ప్రకృతి ప్రసాదించిన వరం తేనె. ప్రకృతి సిద్ధమైన తేనెటీగలు పెంచి తాను ఉపాధి పొందుతూ మరికొందరికి ఉపాధి చూపుతూ ఆదాయం వైపు అడుగులు వేస్తూ ఓ తేనెటీగల రైతు విజయగాథపై నవ్య ప్రత్యేక కథనం. బాపట్ల జిల్లా కలెక్టరేట్ లో ప్రపంచ పర్యాటక దినోత్సవం సందర్భంగా సూర్యలంకలో బీచ్ ఫెస్టివల్ ఏర్పాటు చేయడానికి ఆక్వా పరిశ్రమల యాజమాన్యాలతో అధికారులతో జిల్లా కలెక్టర్ వెంకటమురళి, స్థానిక ఎమ్మెల్యే వేగేశ్న నరేంద్ర వర్మ సమావేశం నిర్వహించారు. జిల్లాలో బీచ్ ఫెస్టివల్ ను రాష్ట్ర స్థాయిలో ఘనంగా నిర్వహించడానికి సహాయ సహకారాలు అందించాలని జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి ఆక్వా పరిశ్రమల యాజమాన్యాన్ని కోరారు. గురువారం బాపట్ల జిల్లా కలెక్టరేట్ లో ప్రపంచ పర్యాటక దినోత్సవం సందర్భంగా సూర్యలంకలో బీచ్ ఫెస్టివల్ ఏర్పాటు చేయడానికి ఆక్వా పరిశ్రమల యాజమాన్యాలతో అధికారులతో జిల్లా కలెక్టర్ వెంకటమురళి, స్థానిక ఎమ్మెల్యే వేగేశ్న నరేంద్ర వర్మ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వెంకటమురళి మాట్లాడుతూ రాబోయే రోజుల్లో సూర్యలంక బీచ్ ను గోవా బీచ్ మాదిరిగా అభివృద్ధి చేయడానికి ప్రణాళికలు తయారు చేస్తున్నామని ఆయన చెప్పారు. సూర్యలంకలో ఈ నెల 26, 27, 28 తేదీల్లో 3 రోజుల పాటు బీచ్ ఫెస్టివల్ నిర్వహించడానికి చర్యలు తీసుకున్నామని చెప్పారు. బీచ్ ఫెస్టివల్లో పర్యాటకులకు అనుకూలంగా అన్ని హంగులు ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. బీచ్ ఫెస్టివల్లో వాలీబాల్ పోటీలు, కబడ్డీ పోటీలను, ఫుడ్ కోర్టులను ఏర్పాటు చేస్తామని చెప్పారు. బీచ్ ఫెస్టివల్ సందర్భంగా సూర్యలంక బీచ్ లో, రామపురం బీచ్ లో 3 రోజుల పాటు సాంస్కృతిక కార్యక్రమాలు, ఆటల పోటీలు నిర్వహిస్తామన్నారు. బీచ్ ఫెస్టివల్ సందర్భంగా ఈ నెల 27వ తేదీన సీఎం చంద్రబాబు వస్తారని ఆయన తెలిపారు. ఇప్పటికే బాపట్లలో 200 రిసార్ట్లు, 6 స్టార్ హోటల్స్ ఉన్నాయని, రాబోయే రోజుల్లో మరింత అభివృద్ధి చెందుతాయని ఆయన చెప్పారు.
ఆ పెద్ద ఎత్తున వచ్చినటువంటి పబ్లిక్కి కావాల్సిన అన్ని సదుపాయాల్ని మనం ముందుగానే ఆలోచన చేసి అన్ని రకాల సదుపాయాలు వాళ్ళకి కావాల్సినంత plenty of protected water, plenty of food courts, అన్ని రకాలైనటువంటి అంటే పబ్లిక్ కూడా మొత్తం కుటుంబ సమేతంగా భార్యాభర్త, పిల్లలు, తల్లిదండ్రులతో కూడా కలిసి వాళ్ళు మన ఈ ఈవెంట్కి వాళ్ళు వచ్చినట్టయితే ఆ 3 రోజులు కూడా మన బాపట్ల జిల్లా ప్రజలు కావచ్చు, నియోజకవర్గ ప్రజలు కావచ్చు, లేదా హైదరాబాదు, అమరావతి, విజయవాడ, ఒరిస్సా ఇటువంటి ప్రాంతాల నుంచి వచ్చేవాళ్ళు కావచ్చు. మనం పెద్ద ఎత్తున దీన్ని అడ్వర్టైజ్ చేస్తూ పబ్లిక్ని ఇన్వైట్ చేస్తూ వాళ్ళని ఇక్కడికి మనం పెద్ద ఎత్తున పుల్ చేసుకొని అలా వచ్చిన వాళ్ళని ఎక్కడ కూడా మనం నిరాశపరచకుండా భారీగా వాళ్ళందరికీ సదుపాయాల్ని మనము క్రియేట్ చేసి ఫుడ్ కానీ, వాటర్ కానివ్వండి, ఎంటర్టైన్మెంట్ కానివ్వండి, ట్రాఫిక్ విషయం కానివ్వండి, వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి 3 రోజులు దానికి సంబంధించిన కంఫర్ట్, వాళ్ళు ఇక్కడ ఏమైనా కొందరు స్టే చేస్తే వాళ్ళ స్టే గురించి కానివ్వండి, ఇవన్నీ మనము చాలా హై స్పిరిట్తో చేయాలనేది మన ఉద్దేశం. మధ్యలో 27వ తారీఖున హానరబుల్ చీఫ్ మినిస్టర్ గారి ఒక మీటింగ్ని గ్రేస్ చేస్తారు. ఆ మీటింగ్ కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు మనం చేస్తాం. సో ఇందులో భాగంగా మరి అనేక రకాల సంబంధించినటువంటి అన్ని రకాల ఫీల్డ్లకు సంబంధించినటువంటి ఎంటర్ప్రెన్యూర్స్తో మనం మీటింగ్ చేస్తూ ఫస్ట్ మీటింగు ఈ హ్యాచరీస్ ఓనర్సు, అదేవిధంగా ష్రింప్ ప్రాసెసింగ్ యూనిట్ చేస్తున్నటువంటి ఓనర్స్ని మనం ఈరోజు సమావేశం చేశాం. ఇందులో మీరంతా ఉన్నారు.
మేము ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాం. ఆ ప్రయత్నాల్లో భాగం కలెక్టర్ గారు కూడా టూరిజం డిపార్ట్మెంట్తో మాట్లాడి ఈ వరల్డ్ టూరిజం డేకి ఆనరబుల్ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికి రావటం మీకు తెలుసు. సాసా కింద స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ఆ కార్యక్రమం కింద ప్రభుత్వం నుంచి 97 కోట్ల 52 లక్షల రూపాయలు మనకు అలాట్ అవటం, అందులో 50 కోట్లు, సుమారుగా 50 కోట్లు చిల్లర టెండర్ పూర్తవటం.
చీరాల పట్టణంలోని హారిస్పేటలో ఓ వ్యక్తి అనుమానాస్పద స్థితిలో మృతి చెందిన ఘటన స్థానికంగా కలకలం రేపింది. కాగా మృతుడు స్థానికంగా నివాసం ఉండే కోటేశ్వరరావుగా పోలీసులు గుర్తించారు. కాగా ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు విచారణ చేపట్టారు. అనుమానాస్పద స్థితిలో వ్యక్తి మృతి చెందిన ఘటన చీరాల పట్టణంలోని హారిస్పేటలో వెలుగు చూసింది. స్థానికంగా ఇళ్ల మధ్యలో చెట్ల పొదల్లో విఘాత జీవిగా ఓ వ్యక్తి పడి ఉండటాన్ని స్థానికులు గుర్తించారు. వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు. ఈ క్రమంలో మృతుడు పేర్లి కోటేశ్వరరావుగా పోలీసులు గుర్తించారు. మృతుడు స్థానికుడైనప్పటికీ ప్రస్తుతం చెరుకుపల్లి గ్రామంలో బట్టల దుకాణం నడుపుతున్నా అక్కడే కుటుంబ సభ్యులతో కలిసి ఉంటున్నట్లుగా బంధువులు తెలిపారు. అయితే వారం క్రితం స్వగ్రామమైన చీరాలకు వచ్చాడు. ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ చెట్ల మధ్య విగత జీవిగా పడి ఉన్నట్లు స్థానికులు తెలిపారు. అయితే ఘటనపై అనుమానాస్పద మృతి కింద కేసు నమోదు చేసిన పోలీసులు మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం చీరాల ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. ప్రకృతి ప్రసాదించిన వరం తేనె. మానవాళికి హాని కలిగించే ఎన్నో రోగాలకు తేనె ఒక సంజీవనిలా పనిచేస్తుంది. అందుకే ప్రపంచవ్యాప్తంగా దీని వాడకం పెరగడంతో మంచి గిరాకీ ఏర్పడింది. దీంతో వ్యాపార సరళిలో తేనెటీగల పెంపకం ఊపందుకుంది. ఈ క్రమంలోనే గుంటూరు జిల్లా పొన్నూరుకు చెందిన ఓ రైతు ప్రకృతి సిద్ధమైన తేనెటీగలు పెంచి కొత్త రకం దిగుబడిని సాధించి ఆదాయం వైపు అడుగులు వేస్తున్నారు. ఇంతకీ ఆ రైతు ఎవరు? ఎన్ని సంవత్సరాలుగా తేనె సేకరిస్తున్నారు? అసలు తేనెటీగల పెంపకం ఎలా ఉంటుంది? తేనె ఎలా సేకరించాలి? లాభాలు ఎలా ఉంటాయి? వంటి పూర్తి వివరాలు అన్నీ తెలియాలంటే ఖచ్చితంగా ఈ స్టోరీ చూడాల్సిందే.
తేనెటీగల పెంపకం అనేది ఓ వ్యాపారం కాదు, ఒక రకమైన వ్యవసాయమే. ఓ క్రమ పద్ధతిలో తేనెటీగలను పెంచి అవి అందించే తేనెతో వ్యాపారం చేయటం అంటే చెప్పినంత ఈజీ కాదు. 40 రోజుల పాటు చేసే సాగులో క్షేత్రస్థాయి పర్యవేక్షణ, సూక్ష్మమైన పరిశీలన చాలా అవసరం. అసలు తేనెటీగలను ఎలా పెంచుతాం అని ఆశ్చర్యపోతున్నారా? ఇప్పుడు ఇదే ట్రెండింగ్ బిజినెస్గా మారింది. ఇలా తేనెటీగలు పెంచి దాని నుంచి తేనెను విక్రయిస్తూ గుంటూరు జిల్లా పొన్నూరు మండలం దొండముడి గ్రామానికి చెందిన తులసి రామచంద్రరావు ఏకంగా ఏడాదికి లక్షలు సంపాదిస్తున్నారు.
దండమూడి, పొన్నూరు మండలం, గుంటూరు డిస్టిక్. నాకు మా ఫాదర్ 40 ఇయర్స్ నుంచి చేస్తున్నాడు. నాకు 45 ఇయర్స్ వచ్చింది. మా తాన్నగారు కాలం చేశారు. అప్పటి నుంచి కంటిన్యూగా నేను ఈ ప్రాసెస్ చేసుకుంటున్నాను. దీంట్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ ఈగల బాక్సులకి ఈ వైరస్, నల్లి వచ్చినప్పుడు వాటిని చూసుకొని జాగ్రత్తగా మనం ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటూ పరిరక్షించుకుంటూ ఉండాలి. ఇది 40 రోజులకు వస్తుందండి పంట. 40 రోజుల దాకా సారి పంట తీసుకుంటాం. మాకు ఖర్చు అనేది మాకు రెగ్యులర్గా నలుగురు వస్తూ ఉంటామండి. అవి చూసుకుంటా, చెక్ చేసుకుంటా, మళ్ళీ బండి బాడిగా అవి పెట్టుకొని వస్తూ ఉంటామండి. ఈగలు భద్ర పూతల మీదకి వెళ్ళి వచ్చి అవి హనీ పెడుతున్నాయా, ఎగ్లేషన్ పెట్టుకుంటున్నాయా లేవా అని చెక్ చేసుకుంటూ ఉంటాం. ఎప్పటికప్పుడు రాణి లేని దానికి మనం రాణిని ఏర్పాటు చేసుకుంటూ ఉంటాం. ఈగలు కొన్ని అధిక వర్షాల వల్ల దెబ్బతింటూ ఉంటాయి. చేలకు మందు కొట్టేటప్పుడు కూడా దెబ్బతింటూ ఉంటాయి. అప్పుడు మేము జార్ఖండ్ నుంచి బాక్స్ వచ్చి 5 నుంచి 6 ఏళ్ళు దాకా ఉన్నాయి. అప్పుడు మన అమౌంట్ని బట్టి మనకు తగ్గట్టు తెచ్చుకుంటూ ఉంటాం.
సాధారణంగా తేనెటీగలు పూలలోని మకరందాన్ని తేనెగా మార్చుతాయి. వాటిని తేనె పట్టులో అరల్లో భద్రపరుస్తాయి. ఈ స్వచ్ఛమైన తేనెకు మార్కెట్లో ఫుల్ డిమాండ్ ఉంది. దీంతో తేనె కోసం వెతకటం కష్టమవుతోంది. ఈ క్రమంలోనే ప్రతి ఏడాది క్రమం తప్పకుండా చీరాల మండలంలోని తోటవారిపాలెం శివారు ప్రాంతాల్లో సాగు చేసే మొక్కజొన్న, దోస, బీర, కందితో పాటుగా పూల సాగు ఎక్కువగా సాగించే ప్రాంతాల్లో ప్రత్యేకంగా తయారు చేసిన బాక్సులను ఏర్పాటు చేసి తేనెటీగల ద్వారా ప్రకృతి సిద్ధమైన తేనెటీగల పెంపకాన్ని చేపడుతున్నారు.
మాకు 150 బాక్సులు ఉన్నాయండి. బాక్స్కి వచ్చి 4 కేజీల కాడ నుంచి 5 కేజీలు వస్తూ ఉంటాయి. 150 ఇంటూ 5, 5 క్వింటాల దాకా వస్తూ ఉంటుందండి. ఈ హనీ మనం ఓట్స్ షాపులకు వేసుకుంటాం, రిటైల్గా అమ్ముకుంటూ ఉంటాం. దీని రేటు 4 నుంచి 500 దాకా ఉంది మార్కెట్. మేము తింటే మనం మామూలు రెగ్యులర్గా ప్రకృతి నుంచి వచ్చేదే తీస్తూ ఉంటాం.
దీనికి కొద్దిపాటి పెట్టుబడి, వనరులు, సమయం సరిపోతాయి. అయితే వాటన్నింటికీ మించి తేనెటీగలపై పూర్తిస్థాయి పర్యవేక్షణ మాత్రం తప్పనిసరిగా ఉండాలి. లేని పక్షంలో మాత్రం ఇబ్బందులు తప్పవంటున్నారు. ఎక్కడ పంటలు పూత దశలో ఉంటే అక్కడికి తేనె పెట్టెలు తరలిస్తూ నిరంతరాయంగా తేనె దిగుబడిని తీస్తూ ఉన్నారు. తేనెటీగల పెంపకంతో స్వయం ఉపాధిని పొందుతూనే మరికొంతమందికి ఉపాధినిస్తున్నారు. అనుభవం వస్తున్న కొద్దీ పెట్టెల సంఖ్య పెంచుకుంటూ ప్రస్తుతం 150 పెట్టెలతో ప్రతి 40 రోజులకొక్కసారి ఒక్కొక్క పెట్టె నుంచి 3 నుంచి 5 కిలోల వరకు తేనె తీస్తూ సుమారు 200 నుంచి 300 వరకు తేనె దిగుబడి తీస్తున్నారు. ఇక తేనె దిగుబడిని సాధించే ప్రక్రియలో ఒక రాణి ఈగ, కొన్ని మగ ఈగలు బయటకు వెళ్లకుండా పెట్టెలోనే ఉంటాయి. పూత ఈగలు, సిపాయిలు, తూలీగలు మాత్రమే బయట తిరిగి పుష్పాల్లోంచి మకరందాన్ని సేకరించి వాటిని తేనెటీగల పెట్టెల్లోని అరల్లో భద్రపరుస్తాయి. ఒక్కో రాణి ఈగ రోజుకి 1500 నుంచి 2000 గుడ్లు పెడుతుంది. తేనె తుట్టెల సాగు ఒకచోట ఉండి చేసేది కాదని రైతు రామచంద్రరావు తెలిపారు.
దాన్ని జాగ్రత్త చేసుకోకుండా, చూసుకోకుండా, పరిరక్షణ చేసుకోకుండా ఉంటే నష్టపోతామండి. మనం ఎప్పటికప్పుడు దాంట్లో అనుభవం ఉండాలి. మనం పెట్టామా 40 రోజులు వచ్చిందిలే తీసుకోవచ్చు అనుకుంటే అది నష్టమే తప్ప ఉపయోగం ఉండదు. రెగ్యులర్గా వాటి మనం కంటిన్యూగా చూసుకుంటా, చిన్నపిల్లల్ని ఎలా చూసుకుంటాం అలా చూసుకుంటూ ఉండాలి. వాటికి ఒక సంకేతం ఉంటుందండి. రాణి లోన ఎగ్లేషన్ పెట్టుకుంటుంది, పోతేగలు ఉంటాయి, పోతేగలతో పాటు కూలీగలు ఉంటాయి, కూలీగలతో పాటు సిపాయి ఈగలు ఉంటాయి. కొన్ని అన్ని గేటు కాడ ఉంటాయి, కొన్ని ఈగలు అక్కడ ఉండేవి, కొన్ని పంటలు ఏడుండే మేత ఏడుండే చెకింగ్కి వెళ్ళి వస్తూ ఉంటాయి కొన్ని ఈగలు, కొన్ని ఏమైనా వర్క్ చేస్తూ ఉంటాయి, పూలను హాని పిప్పొడి తెచ్చుకుంటూ ఉంటాయి. దీంట్లో చాలా అనుభవం నేర్చుకున్న తర్వాత తీర్చుకుంటే వాళ్ళకి చాలా ఉపయోగంగా ఉంటుంది. అనుభవం లేకుండా దాంట్లో సీనియారిటీ లేకుండా తెచ్చుకున్నామంటే నష్టపోతాం.
తేనె తుట్టల పెట్టెలు 3 నెలలకొకసారి ఒక చోటు నుంచి మరొక చోటుకి మారుస్తూ ఉంటామంటున్నారు. పువ్వుల్లో పూర్తి స్థాయి మకరందం తీసుకునేందుకు 3 నెలల సమయం పడుతూ ఉండడంతో ఇలా ఒక చోట నుంచి మరో చోటుకి వీటిని తరలిస్తూ ఉంటారు. తేనెటీగల సాగులో ఇదే ఒక్క పెద్ద సవాల్ని చెబుతున్నారు. ఇన్ని దశలను తట్టుకుని పూర్తి స్థాయిలో పర్యవేక్షిస్తేనే ఆదాయం చేకూరుతుందంటున్నారు. మొత్తంగా విజయవంతమైన తేనెటీగల పెంపకం ద్వారా ఆదాయం సమకూర్చుకుంటూ మరికొందరికి ఉపాధి కల్పిస్తూ అనేక మందికి ప్రేరణగా నిలుస్తున్న రైతు తులసి రామచంద్రరావు తేనెటీగల పెంపక ప్రయాణం చాలా మందికి ఆదర్శప్రాయంగా నిలుస్తుంది అనటంలో ఎలాంటి సందేహం లేదు కదా మరి.
చవితి వేడుకల్లో భాగంగా చీరాల కోట్ల బజార్లో గడిచిన 16 ఏళ్లుగా వినాయక చవితి వేడుకలను చీరాల పట్టణ టీడీపీ అధ్యక్షుడు గజవల్లి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో గురువారం నిర్వహించిన మహా అన్న సంతర్పణ కార్యక్రమానికి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. చవితి వేడుకల్లో భాగంగా చీరాల కోట్ల బజార్లో గడిచిన 16 ఏళ్లుగా వినాయక చవితి వేడుకలను చీరాల పట్టణ టీడీపీ అధ్యక్షుడు గజవల్లి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో గురువారం నిర్వహించిన మహా అన్న సంతర్పణ కార్యక్రమానికి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. వేడుకల్లో ముఖ్యంగా పర్యావరణ పరిరక్షణలో భాగంగా గణనాథుని ప్రతిమను మట్టితో తయారు చేయించడం విశేషం. కాగా స్వామివారి దర్శనార్థం పెద్ద ఎత్తున తరలివచ్చిన భక్తులు ప్రత్యేక పూజలు, విశేష అభిషేకాలు నిర్వహించారు.
మన చీరాల్లో ఇది గణపతి ఉత్సవం లక్ష్మీనాని సమ్మర్ స్పెషల్ వారు 16 సంవత్సరాల నుంచి భక్తి శ్రద్ధలతో ఎంతో ఘనంగా చీరాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఆయన ఆశీస్సులు ఉండాలని మనసారా కోరుకుంటూ ఇది 11వ సంవత్సరం. ముఖ్యంగా చెప్పుకోదగ్గ విశేషం ఏమిటంటే ఇక్కడ మన రాష్ట్రం అంతా క్లీన్ అండ్ గ్రీన్ అనే కార్యక్రమం మీద ఈరోజు పరిపాలన జరుగుతుంది. అది దృష్టిలో పెట్టుకొని మేము ఈ ప్లాస్టర్ ప్యారిస్ బొమ్మల్ని చేయటం కరెక్ట్ కాదు. మట్టి గణపతులను పెట్టి మన పర్యావరణాన్ని మనం కాపాడుకుందాం అనే సంకల్పంతో ఈ సంవత్సరం మేము మట్టి గణపతి విగ్రహం 6.5 అడుగు ఎత్తు గల విగ్రహం మేము 1.5 రోజుల్లో తయారు చేసుకున్నాం. రేపటి రోజున కూడా రానున్న రోజుల్లో కూడా మన ప్రజలందరూ మట్టి వినాయకుడిని పెట్టి మన పర్యావరణాన్ని కాపాడుకుంటారనే సంకల్పంతో మీ అందరికి నేను మనవి చేసుకున్నాను. పోతే ఇది 11వ 16వ వార్షికోత్సవం సందర్భాన లక్ష్మీనారాయణ సమ్మర్ స్పెషల్ మా వ్యాపారం తరపున ప్రతి ఒక్కరికి లక్కీ టీపు తగలాలని ప్రతి 50 మందికి ఒక వస్తువు మేము అమర్చాము. మీరందరూ దీన్ని సద్గుణం చేసుకొని విజేతలుగా పొందాలని సంకల్పంతో ఈ కార్యక్రమం చేస్తున్నాము.
వేటపాలెం మండలం కొత్తపేట పంచాయతీ పరిధిలోని వడ్డే సంఘంలో గురువారం అగ్ని ప్రమాదం జరిగింది. ప్రమాదంలో ఓ పూరిల్లు పూర్తిగా అగ్నికి దగ్ధమైంది. అయితే మంటలు చుట్టుపక్కలకు వ్యాపించకపోవడంతో పెను ప్రమాదం తప్పినట్లయింది. వేటపాలెం మండలం కొత్తపేట పంచాయతీ పరిధిలోని వడ్డే సంఘంలో గురువారం అగ్ని ప్రమాదం జరిగింది. ప్రమాదంలో ఓ పూరిల్లు పూర్తిగా అగ్నికి దగ్ధమైంది. అయితే మంటలు చుట్టుపక్కలకు వ్యాపించకపోవడంతో పెను ప్రమాదం తప్పినట్లయింది. స్థానిక వడ్డే సంఘంలో ఉండే మహిళ ఉదయాన్నే వంట ముగించుకుని పనులకు వెళ్లిపోయింది. అయితే ఇంతలో ఏం జరిగిందో తెలియదు, కానీ ఇంటి నుంచి ఒక్కసారిగా మంటలు చెలరేగి పక్కింటికి వ్యాపించాయని స్థానికులు చెప్పారు. కాగా సమాచారం అందుకున్న చీరాల అగ్నిమాపక సిబ్బంది హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపులోకి తెచ్చారు.
చీరాల మండలం పాత చీరాల రైల్వే గేట్ ప్రధాన రహదారి కూడలిలో స్థానిక తెదేపా నేతలు కట్టిన ఫ్లెక్సీని గుర్తు తెలియని దుండగులు చించివేయడంతో స్థానికంగా కొద్దిపాటి వివాదం నెలకొంది. రాజకీయ పార్టీల ఫ్లెక్సీల రగడ రోజు రోజుకి వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారుతోంది. ఇప్పటికే ఇలాంటి సున్నితమైన ఫ్లెక్సీల వివాదాలతో అటు స్థానిక అధికారులకు ఇటు పోలీసులకు పెద్ద తలనొప్పిగా మారాయి. ఇక ఈ క్రమంలో చీరాల మండలం పాత చీరాల రైల్వే గేట్ సమీపంలోని ఇలాంటి ఘటన వెలుగు చూసింది. పాత చీరాల రైల్వే గేట్ సమీపంలోని ప్రధాన రహదారి కూడలిలో స్థానిక తెలుగుదేశం పార్టీ నేతలు కట్టిన ఓ ఫ్లెక్సీని గుర్తు తెలియని దుండగులు రాత్రి వేళలో చించివేశారు. దీంతో స్థానికంగా ఫ్లెక్సీ వివాదం చాప కింద నీరులా మారుతుంది. ఇక ఫ్లెక్సీ చించివేసిన ఘటనపై స్థానిక తెదేపా నేతలు ఆగ్రహం వెలిబుచ్చారు. ఘటనపై చీరాల వన్ టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. స్థానికంగా కట్టిన ఫ్లెక్సీని వేరొక పార్టీకి చెందిన వారెవరైనా చించివేశారా లేక మద్యమత్తులో మందుబాబులు ఏమైనా చించారా అని అనేక కోణాల్లో పోలీసులు విచారణ చేస్తున్నారు. Navya News ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. జిల్లాలో బీచ్ ఫెస్టివల్ ను ఘనంగా నిర్వహించేందుకు సన్నాహాలు. బాపట్ల జిల్లా కలెక్టరేట్ లో బీచ్ ఫెస్టివల్ పై ఆక్వా పరిశ్రమల యాజమాన్యాలతో నిర్వహించిన సమావేశంలో జిల్లా కలెక్టర్ వెంకటమురళి. చీరాల హరీష్పేటలో ఓ వ్యక్తి అనుమానాస్పద స్థితిలో మృతి. కేసు నమోదు చేసి విచారణ చేపట్టిన పోలీసులు మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం చీరాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు. ప్రకృతి ప్రసాదించిన వరం తేనె. ప్రకృతి సిద్ధమైన తేనెటీగలు పెంచి తాను ఉపాధి పొందుతూ మరికొందరికి ఉపాధి చూపుతూ ఆదాయం వైపు అడుగులు వేస్తూ ఓ తేనెటీగల రైతు విజయగాథపై నవ్య ప్రత్యేక కథనం. Navya News ఇంతటితో సమాప్తం. నమస్కారం.